జాతీయ పార్టీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈరోజు నిత్యావసర ధరలు విపరీతంగా ఆకాశాన్ని అంటున్నాయి. వాటికి నిరసనగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఈరోజు CPI మండల పార్టీ ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి CPI మండల కార్యదర్శి రామురాయలు గారు, ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి CPI జిల్లా కార్యవర్గ సభ్యులు గోవిందన్న గారు, CPI నియోజకవర్గ సహాయ కార్యదర్శి మహేష్ గారు మరియు ఏఐటియుసి మండల కార్యదర్శి ఈశ్వరయ్య గారు, CPI రూరల్ కార్యదర్శి రామాంజనేయులు గారు, ఏఐటియుసి మండల ఉపాధ్యక్షులు మల్లయ్య గారు, వివిధ గ్రామాల నుండి ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి కూడా CPI నియోజకవర్గ పార్టీ తరఫున విప్లవందనాలు తెలియజేసుకుంటూ, మరి బీజేపీ ప్రభుత్వం గద్దెనెక్కి పదకొండు సంవత్సరాలు కావస్తున్నా నిత్యావసర ధరలు అధికారం చేపట్టిన వెంటనే తగ్గిస్తామని చెప్పేసి ఆ రోజు భారతదేశ ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అందులో ఈరోజు చూసుకుంటే ఒక్కొక్క నిత్యావసర ధర మూడు రెట్లు, నాలుగు రెట్లు, కొన్ని సరుకులు అయితే ఐదు రెట్లు రేట్లు పెంచి ఈరోజు బజారులో అమ్ముతున్నారు. ఓ పక్కన ధరలు పెరిగినాయి, రైతులు సంతోషంగా ఉన్నారు, వారి పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర ఎక్కువ వస్తుందని చెప్పేసి ఆశ ఉందా అంటే అది లేదు. ఒక పక్కన అనావృష్టి, మరో ప్రక్కన మరి అతివృష్టి, ఈ రెండు కారణాల వల్ల మరి భారతదేశంలో పూర్తిగా పంటలు పండడం కూడా సర్వనాశానికి దారి తీశాయి. మరి అటువంటి హీన స్థితిలో ఉన్నటువంటి రైతులను ఆదుకునే దాంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యాయి. మరి కేంద్రంలో అధికారం చేపట్టిన వెంటనే భారతదేశంలో ఎవరు కానీ పేదవాళ్ళు ఉండరు, మరి నిత్యావసరాలు కొనడానికి వారికి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు సమకూరుస్తామంటున్నారు. అలా కాకోకుండా బడా బాబులకే ఈరోజు మరి వాళ్ళు కాపాడుతున్నారు. రైతులు అరకొరగా పండిస్తున్నటువంటి రైతులు పంటను మరి పెట్టుబడిదారులు, కొంతమంది డబ్బున్న పెద్ద పెద్ద పెత్తందారులు దాన్ని సరుకును కొని మరి గోడంలో దాచిపెట్టి ఆ ధరలు విపరీతంగా పెరిగినప్పుడు మళ్ళీ మార్కెట్లోకి వదలడం, ఇటువంటి నిల్వలను, అక్రమ నిల్వలను అరికట్టడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయి. పండించిన తర్వాత పంట ప్రజలకు అందాలంటే ఆ పంటలు ప్రభుత్వమే కొనాల. ప్రభుత్వం కొని మరి డబ్బులు ఎక్కువ రైతులకి ఇచ్చి అయినా సరే తీసుకొని ప్రజలకు తక్కువ ధరలో కేరళ ప్రభుత్వము చేస్తున్నట్టు విధానంలో చేయాలా. అదేవిధంగా రేషన్ కార్డుకి ఒక రేషన్ కార్డుకి పద్నాలుగు సరుకులు ఇస్తామని చెప్పినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు కేవలం రెండు మూడు సరుకులతో చివరికి బియ్యంతోనే సరి చేస్తుంది. ఇది ఎంతవరకు న్యాయం? పద్నాలుగు సరుకులు అని చెప్పేసి పూర్తిగా తగ్గిస్తే మరి ఎక్కడి నుంచి పేద ప్రజలు డబ్బులు పెట్టుకుంటారు? ఇప్పుడు ఇస్తున్నటువంటి బియ్యం కూడా కేవలం కేంద్ర ప్రభుత్వానిదే. ఇంకా కొత్తగా ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏలుతుంది. మీరు కూడా మీ రాష్ట్ర వాటా కూడా ఆ రేషన్ కార్డుదారులకి, లబ్ధిదారులకి వాళ్ళకి ఇవ్వాలా. అదేవిధంగా ఒక కుటుంబాల నుండి రెండు కుటుంబాలు అయినాయి, వాళ్ళ కుటుంబాలకి ఆ రేషన్ కార్డులో విభజన చేయాలా. వారికి కూడా ఒక రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు కూడా మంజూరు చేసే పద్ధతుల్లో ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారితో మాట్లాడి గ్రామాల్లో రైతులు ఎదుర్కొ ఎదుర్కొంటున్నటువంటి రేషన్ సమస్యల పైన పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరల పైన జిఎస్టీని పూర్తిగా రద్దు చేయమని చెప్పేసి CPI వామపక్ష పార్టీలు అనేక మార్లు ఉద్యమాలు చేస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. దీనికోసం మరి ఆరో తారీఖున మన అనంతపూర్ జిల్లాలో కలెక్టర్ కార్యాలయాల దగ్గర, ఆర్టీఓ కార్యాలయాల దగ్గర, తహసీల్దార్ కార్యాలయాల దగ్గర దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి మరి ప్రజలకి నిత్యావసర సరుకులు దాని బడ్జెట్ని ప్రభుత్వం సపరేట్గా కేటాయించి ప్రజలకు అనుకూలమైనటువంటి ధరలు స్టోర్ల ద్వారా నిత్యావసర సరుకులు సరఫరా చేయాలని చెప్పేసి CPI పార్టీగా డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఇక్కడ పాల్గొన్న అందరికి కూడా CPI నియోజకవర్గ పార్టీ తరఫున విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.